హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగ పెన్షనర్లకు డిఏ విడుదల అని చెప్పి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి డిఏ పెంపు, డిఎన్ఎస్ అలవెన్స్ పెంపు వార్త కోసం అయితే ఉద్యోగులు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారండి. మొత్తానికి ఉద్యోగులకి పెన్షనర్లకి త్వరలోనే ఒక గుడ్ న్యూస్ అయితే రానుంది. ఇక ఏడవ పే కమిషన్ ఆధారంగా ఉండేటువంటి డిఏ డిఆర్ పెంపుపై కేంద్రం ప్ర త్వరలోనే ఒక ప్రకటన అయితే చేయబోతున్నట్టు సమాచారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల డిఏని ప్రతి ఏటా కూడా రెండుసార్లు పెంచుతూ ఉంటుంది కేంద్రం. అనంతరం అంటే అనంతర నెలల్లో వీటిపై ప్రకటనలు వెలువ వెలువడతాయండి. పండుగ సీజన్ కూడా సమీపిస్తుండడంతో ఈ ఏడాది రెండో డిఏ పెంపుపై త్వరలోనే ఈ యొక్క గుడ్ న్యూస్ చెప్పాలంటే చెప్పాలని ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. అంటే ముఖ్యంగా సెప్టెంబర్లోనే ఈ ప్రకటన అయితే వస్తుందని భావించినప్పటికీ కూడా నెలాఖరు వచ్చినప్పటికీ ఇంకా ప్రకటన అయితే రాలేదండి. ఖచ్చితంగా అక్టోబర్ మొదటి వారంలో అయితే ఈ ప్రకటన ఉంటుంది అని అందరూ ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు. మొత్తానికి దసరా కానుకగా అయితే ఈ డిఏ పెంపు అయితే ఉంటుందని అయితే చెబుతున్నారు. ఇక అమలు మాత్రం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుంచి అయితే అమలు అవుతుందండి. ఫలితంగా ఏడవ పే కమిషన్ సిఫార్సుల ఆధారంగా ఉంటే డిఏ పెంపుతో లక్షలాది మంది ఉద్యోగ పెన్షన్దారులకు లబ్ధి అయితే చేకూరుతుంది. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో డిఏ పెంపు అయితే జరిగిందండి నాలుగు శాతం. ఇది జనవరి ఒకటి నుంచి అమల్లోకి అయితే వచ్చింది. ఆయా నెలలకు సంబంధించిన అరియర్స్ కూడా జమ అయ్యాయి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు డిఏ పెంచితే అది టెక్ హోమ్ శాలరీకి అయితే వెళ్తుంది. ఉదాహరణకి నెలకి యాభై ఐదు వేల రెండు వందల శాలరీ బేసిక్ కనుక వచ్చినట్లయితే వారికి ప్రభుత్వం డిఏ యాభై శాతంతో రెండు ఇరవై ఏడు వేల ఆరు వందలుగా ఉంటుంది. దీని మీద మూడు శాతం పెరిగితే ఇప్పుడు అంటే జూలై నెలకు సంబంధించిన డిఏ పెంపిసారి మూడు శాతం అని అయితే అంటున్నారండి. మూడు శాతం పెరిగితే అది పదహారు వందల యాభై ఆరు అవుతుంది. తద్వారా జీతం కూడా భారీగా అయితే పెరుగుతుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.